నీనాసందుడబాటు మాట వినుమా, నీ చేత జీతంబునే కానిన్ పట్టక సంతతంబు మది వేట్కన్ గొల్తు అంత సపత్నానీకంబునక పగింపకుము నన్నా పాటియే చాలు. తేజీ నొల్లన్ కరినొల్ల నొల్ల సిరులన్ శ్రీకాళహస్తీశ్వరా. ఈశ్వర, మనిద్దరి మధ్య ఒక ఒప్పందం కుదుర్చుకుందాం. నీ నుండి ఓ కాసు కూడా ఆశించకుండా నిన్నారాధించెదను. ఏనుగులు, గుర్రాలు, మితిమీరిన సంపద నాకక్కరలేదు. దానికి ప్రతిఫలంగా నా అంతఃశత్రువులైన కామక్రోధాదులకు నన్ను అప్పగించకుండా అనుగ్రహింపుము.